హాయ్ అండి, ఈరోజు రెస్టారెంట్ స్టైల్లో చికెన్ ఫ్రైడ్ రైస్ చేసుకుందామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ అనేది విడివిడిగా, చికెన్ చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఇలా చేసుకుంటే ఎటువంటి టేస్టింగ్ సాల్ట్స్ కూడా ఇందులో యూజ్ చేయలేదు. నేను చెప్పిన విధంగా చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి ఫ్రైడ్ రైస్. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దామండి. ముందుగా క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ తీసుకుంటున్నాను. బోన్లెస్ చికెన్ అండి. ఇప్పుడు అందులో రుచికి సరిపడా సాల్ట్, 1 స్పూన్ వెనిగర్ వేసి బాగా కలిసేలా కలుపుకోవాలి. వెనిగర్ వేసుకోవడం వల్ల చికెన్ అనేది సాఫ్ట్గా ఉంటుంది. మీ దగ్గర వెనిగర్ లేకపోతే హాఫ్ చెక్క నిమ్మరసం వేసి కలుపుకోవాలండి. ఇప్పుడు చికెన్ అంతా బాగా కలిసాక దీన్ని ఒక 2-3 అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు రైస్ కుక్ చేసుకోవడం కోసం హాఫ్ అన్ అవర్ ముందుగా బాస్మతి రైస్ని నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెలో వాటర్ పెట్టుకొని అందులో టేస్ట్కి తగినంత సాల్ట్, 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వల్ల రైస్ అనేది ముద్దగా కాకుండా విడివిడిగా వస్తుందండి. ఇప్పుడు వాటర్ అనేది బాయిల్ అయ్యాక రైస్ వేసి కుక్ చేసుకోవాలి. 80% కుక్ అయ్యాక ఆ రైస్ అనేది వడకట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఆ రైసు చల్లారాక విడివిడిగా ఉంటుంది. ఇప్పుడు మనం ఫ్రైడ్ రైస్ కోసం ఒక వెడల్పటి గిన్నె పెట్టుకుందాం. వెడల్పటి గిన్నె అయితే మనం కలుపుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. అందులో 4 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక ముందుగా మనం పెట్టుకున్న చికెన్ వేసుకోవాలండి. చికెన్ అనేది లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేస్తూ కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో అయితే చికెన్ అనేది పైకి మాడిపోతుంది, లోపల అనేది అసలు కుక్ అవ్వదండి. ఇప్పుడు చికెన్ అనేది ఫ్రై అయ్యాక ఆ చికెన్ తీసి ఒక బౌల్తో పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు అదే గిన్నెలో మరొక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ముందుగా బీట్ చేసుకున్న ఎగ్స్ వేసుకుంటున్నాను. ఎగ్స్ వేసుకున్న వెంటనే కదపకూడదండి, ఒక 2 మినిట్స్ అలా స్లో స్లోగా కదుపుతూ ఉండాలి. లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేస్తూ ఫ్రై చేసుకోవాలండి, లేదు అంటే మాడిపోతుంది. ఇప్పుడు కొంచెం టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుందాం. ఇందులో వేసి ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఆల్రెడీ మనం రైస్లో కూడా సాల్ట్ వేసి కుక్ చేసుకున్నాము అండ్ చికెన్లో సాల్ట్ ఉంది, ఎగ్లో సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఫ్రైడ్ రైస్ కలిపేటప్పుడు సాల్ట్ కొంచెం చూసుకుంటూ వేసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని కట్ చేసిన పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి వేసి ఫ్రై చేసుకోవాలండి. కట్ చేసిన అల్లం వెల్లుల్లి. ఇప్పుడు అవన్నీ ఫ్రై అయ్యాక మనం వెజిటేబుల్స్ వేసుకుందాం. కట్ చేసిన carrot, capsicum, beans, sweet corn వేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే గ్రీన్ పీస్ కూడా వేసుకోవచ్చు. కొంచెం సాల్ట్ వేసుకుంటున్నానండి. సాల్ట్ అనేది ప్రతి దాంట్లో చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే ప్రతి దాంట్లో వేస్తున్నాం. చికెన్లో, ఎగ్లో, రైస్లో ప్రతి దాంట్లో కూడా సాల్ట్ అనేది యాడ్ చేసాం కాబట్టి చూసుకుంటూ ఉండాలి. ఇప్పుడు అంతా హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నాక అందులో మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న రైస్ వేసి హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి.
ఇప్పుడంతా బాగా కలిసేలా ఫ్రై చేసుకోవాలి. High to medium flame adjust చేస్తూ ఫ్రై చేయండి. ఇప్పుడు అంతా బాగా కలిపేశాక ఒకసారి సాల్ట్ అనేది టేస్ట్ చేసి చూడండి. సరిపోకపోతే ఇప్పుడే కొంచెం యాడ్ చేసుకోండి. Pepper powder, black pepper powder కొంచెం వేసుకుంటున్నాను. ఇప్పుడు అందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ని ఎగ్ వేసి అంతా బాగా కలిసేలా హై ఫ్లేమ్లో కలుపుకోవాలండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుంది చికెన్ ఫ్రైడ్ రైస్ అనేది. ఇప్పుడు అందులో కొంచెం ఒక 2 spoons vinegar, 2 spoons soya sauce వేసుకుంటున్నానండి. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని ఫ్రై చేసుకుంటే అయిపోయిందండి. అంతేనండి, రెస్టారెంట్ స్టైల్లో చికెన్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.